హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పండగ కోసం అరిసెలు చేస్తున్నాము. ఫస్ట్ అయితే బియ్యం పిండి ఆడించుకొని రెడీగా పెట్టుకున్నాము. తర్వాత ఒక బాణీలో బెల్లం వేసి అందులో వాటర్ వేసి పొయ్యి మీద అయితే పెట్టి ఇలా తిప్పుతున్నాం అనమాట. పాకం వచ్చినంత వరకు కొంచెం వాటర్ వేసుకొని పాకం వచ్చినంత వరకు తిప్పుతూ ఉండాలి. మనకి పాకం ఎక్కడైతే వస్తుందో అప్పుడు మనం పక్కన ఒక గిన్నె పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. అంటే పాకం మరీ ముదర పాకం కాకుండా పాకం వచ్చిన తర్వాత ఇలాగ మనం పిండి అయితే వేసుకొని గట్టిగా మొత్తం కలపాలి, ఎక్కడ ఉండలు లేకుండా. అలాగా చూడండి ఎలా కలుపుతున్నారో అలాగైతే బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా కలపాలి, ఎక్కడ ఉండలు ఉండకూడదు. ఉండలు ఉన్నాయా మనకి అరిసె అనేది చీలిపోతుంది. సో ఇగో ఇలా కలుపుకోవాలి, చూసుకోవాలి టైట్ అవుతుందా లూజ్గా ఉందా పిండి అన్నది చూసుకోవాలి. ఇలాగా ఈ పాకం వచ్చేలా చూసుకొని ఇలాగా ఒక రౌండ్గా ఉండల్లా చేసుకొని ఇలాగైతే అద్దుకొని నూనెలో వేసుకోవాలి అరిసెలు. ఇలా మొత్తం అరిసెలు అలాగ ఒకరి తర్వాత ఒకరి ఒక ఇద్దరు ముగ్గురు కలిపి వేసామండి. ఇలా అయితే అరిసెలు వచ్చాయి చూడండి, బాగా వచ్చాయి కదా. పండగ కోసం చుట్టాలు వస్తారు కదా, సో వాళ్ళకి ఇవ్వడానికి అనేసి అరిసెలు చేసాము. చాలా బాగా వచ్చాయి. అండ్ మా అత్తగారు చేస్తున్నారు. అండ్ మా ఆయన కూడా చేస్తున్నాడు చూసారా. మనం ఏదో చిన్న చెయ్యేసామండి, ఎందుకంటే మనకి ఎలాంటివన్నీ రావు. సో ఏదో అలా ట్రై చేస్తున్నాను, నేర్చుకుంటున్నాను నేను కూడా. వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది చూసి నేర్చుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అరిసెలు అయితే అయిపోయిన తర్వాత ఈ కలర్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఇలా గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారినంత వరకు ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ అలా పెట్టేస్తే ఆయిల్ జిడ్డులాగా జిడ్డు వాసన వచ్చేస్తాయి. సో కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు పెట్టుకోవాలి. ఇదిగోండి మేము అందరం కలిపి చేసింది తక్కువ, హడావిడి ఎక్కువ చేసాము, చాలా ఎక్కువ హడావిడి చేసాము. ఇంత కొద్ది పిండికి ఎంతమంది చేసామో చూడండి. సరదా సరదాగా అనిపించింది. మేము ఎప్పుడు వండుకున్నా ఇలాగే వండుకుంటాము, సరదాగా ఉంటుంది. అందరం కలిపి ఒకరి తర్వాత ఒకరు నేను చేస్తానంటే నేను చేస్తాను అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళమే చెయ్యేసి వండాము. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయి. మా ఆయనకి బాగా వచ్చాయి, ఎందుకంటే మా ఆయనకి పాకం తిప్పడం కానీ అరిసెలు చేయడం కానీ అన్నీ బాగా వచ్చు. మనకే ఏమీ రావు, నేర్చుకుంటున్నాం, ట్రై చేస్తున్నాను నేను కూడా. లాస్ట్ ఫైనల్ లుక్ ఇది. మేము చేసిన అరిసెలన్నీ ఇవేనండి. తింటే మాత్రం చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా వచ్చాయి. ఇదిగోండి మేము చేసిన అరిసెలు ఇవి పంచడానికే వచ్చాయండి. లాస్ట్లో కొంచెం పిండి మిగిలిపోతే చిన్నది రౌండ్ బాల్స్లా చేసి సినిపకుండలాగా వేసాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.